పిల్లలు స్టబర్న్గా ఏదైనా అన్నెసెసరీ థింగ్ అయినా కావాలి అని గోల చేస్తూ ఉంటే ఎఫర్ట్ చేసే పేరెంట్స్ కొనేస్తున్నారు. ఎఫర్ట్ చేయలేని పేరెంట్స్ వాళ్ళ పిల్లలు వాళ్ళకి బాగా నచ్చితే అది దాన్ని ఎలా అయినా దక్కించుకోవాలి అని చూస్తున్నారు. It may not be a big thing, it may be just eraser, sharpener, ruler or something very simple.
ఈ మర్డర్ చేసిన అబ్బాయి కూడా వన్ మంత్ బ్యాక్ ఒక సెకండ్ హ్యాండ్ మొబైల్ కొన్నాడంట.
సెల్ ఫోన్ కొనుక్కోవడానికి డబ్బులు ఎక్కడి నుంచి వచ్చాయంటే ఇక్కడి నుంచి వచ్చాయి, అక్కడి నుంచి వచ్చాయని ఏవో కహానీలు చెప్పాడంట. మదర్ క్వైట్గా ఊరుకున్నారంట. Cell phone is not a small thing. అప్పుడే ఈ అబ్బాయిని వాళ్ళ మదర్ గట్టిగా క్వశ్చన్ చేసి ఉంటే ఈ మర్డర్ అవ్వకపోనేమో. నాకు యాజ్ అ పేరెంట్గా ఈ మర్డర్ తర్వాత అర్థమైంది ఏంటంటే, మన పిల్లల్ని మనం ప్రాపర్గా మోనిటర్ చేసుకోవాలి. మనం కొనకుండా వాళ్ళ దగ్గర ఏ కొత్త వస్తువు ఉన్నా కూడా ఇది ఎక్కడిది అని వాళ్ళని క్వశ్చన్ అయితే చేయాలి. ఇంట్లో కూడా ten rupees, even just five.